Hi, praise the Lord. ప్రభు పేరిట ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. వీడియోలో చెప్పబడిన రీతిగా ఒక దైవ సేవకుల సాక్ష్యము మీకు తెలియపరచబడిద్దని చెప్పి ఉన్నాం కదా. ఈరోజు ఆ దైవ సేవకులు మన మధ్యలో ఉన్నారు. ముందుగా అతనికి ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాం.
వందనాలు బ్రదర్.
ఈ యొక్క వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరూ గమనించవలసింది ఏంటంటే, చివరి వరకు కూడా మీరు చూసినట్లయితే తన యొక్క సాక్ష్యము, దేవుడు తన జీవితంలో చేసిన మేలులు మీకు పూర్తిగా అర్థమవుతాయి. కాబట్టి చివరి వరకు చూడండి. Praise Lord.
Praise Lord brother.
ఈరోజు నాకు మొట్టమొదటి ప్రశ్న ఏంటంటే, ఈ లోకంలో ఎక్కడ చూసినా ఒక ప్రశ్న వినపడుతుంది. ఏంటి అంటే, మీకు తల్లిదండ్రుల కంటే, భార్య కంటే, పిల్లల కంటే, అందరికంటే దేవుడు ఎక్కువ తక్కువ, కారణం ఏంటి?
అందరికీ యేసుక్రీస్తు వారి నామంలో వందనాలు, శుభాలు తెలియజేస్తున్నానండి. చాలామంది అడిగారు ఈ ప్రశ్న, బ్రదర్ కూడా అడిగారు. అందరికంటే దేవుడు ఎక్కువ, తల్లి ఎక్కువ, తండ్రి ఎక్కువ, భార్య పిల్లలు ఎక్కువ అంటే నేను మాత్రం ఖచ్చితంగా చెప్తాను, దేవుడే ఎక్కువ. ఒకానొక సందర్భం నాకు ఎదురైనప్పుడు అందరూ నన్ను విడిచిపెట్టారు, అందరూ నన్ను పక్కకు త్రోసివేశారు. మరణాపాయ స్థితిలోకి నేను వెళ్ళిన సందర్భాల్లో దేవుడు నాకు తోడుగా ఉండి సజీవుడిగా నన్ను ఉంచి ఆయన సాక్షిగా నన్ను మలిచారు మలిచారు బ్రదర్.
ఓకే, నాకు రెండో ప్రశ్న, మీరు దేవుని ఎరగక ముందు, దేవుని తెలుసుకోకముందు, అంటే మీరు పుట్టుకతో క్రైస్తులా లేకపోతే చిన్నప్పటి నుంచి మీరు ఏ విధంగా పెరిగారు, మీ యొక్క పాపపు జీవితం ఏంటో తెలియపరచు.
నేను బైబర్త్ క్రిస్టియన్స్ కాదు బ్రదర్.
ఓకే
నేను విగ్రహారాధన బాగా చేసేవారు మా వాళ్ళు కూడా, అన్ని రకాల విగ్రహాలు ఆరాధించేవాళ్ళు.
ఓకే ఓకే
నేను కూడా విగ్రహారాధనలో పుట్టి పెరగడాన్ని బట్టి అవి బాగా అలవాటు అయ్యాను అలవాటు అయ్యాయి నాకు.
ఓకే
ఆ శ్లోకాలు నేర్చుకోవడం, ఆ విధానంలోకి వెళ్ళడం, సోమవారం వస్తే స్నానాలు చేయడం, తెల్లవారుజామున మూడు గంటలు అంటే అన్నీ అనుసరించేవాడిని. ఆ బ్యాక్గ్రౌండ్లో నుంచి బ్యాక్గ్రౌండ్లో నుంచి అనుసరించే నన్ను అదృశ్య శక్తి దే దేవాది దేవుడు నన్ను ఆకర్షించారు.
ఓకే.
బహు భయంకరమైన పాపపు జీవితంలో నేను కొట్టుమిట్లాడుతున్న ఆ సమయాల్లో దేవుడు నాకు మార్గం చూపించి తన వైపు నన్ను నడిపించుకున్నారు.
మీ జీవితం ఏంటంటే అసలు మీరు ఏ విధంగా అంటే దేవుని తెలుసుకోక ముందు మీ జీవితం ఎంత భయంకరంగా ఉన్నది?
ఎంత భయంకరంగా ఉంది అంటే అవి మాటల్లో సరిపోలేవు అనమాట.
ఓకే.
ఎలా అంటే నేను టెన్త్ క్లాస్ ఫెయిల్ అయిపోయాను బ్రదర్. ఫెయిల్ అయిపోయిన తర్వాత ఇంకా నాకు చదువు ఎక్కల, ఇంకా అందరూ నన్ను ఎగతాళి చేశారు టెన్త్ క్లాస్ ఫెయిల్ అయిపోయానని. ఇంకా అందుకని నేను ఎందుకు టెన్త్ చదవాలి, ఇంకా నేను చదువుతో పని లేకుండా నేను బ్రతకాలని చెప్పేసి మోటార్ ఫీల్డ్లోకి వెళ్ళాను. మోటార్ ఫీల్డ్లోకి వెళ్ళి మోటార్ ఫీల్డ్లోకి వెళ్ళిన అందరూ చెడిపోతారనేది కాదు, కానీ నేను మాత్రం చాలా చెడిపోయాను. ఎంతలా అంటే ఆ పద్నాలుగు పదిహేను సంవత్సరాలప్పుడు మోటార్ ఫీల్డ్లోకి వెళ్ళడం, విపరీతమైన ధనం వచ్చాయి నాకు, పాతిక వేలు ముప్పై వేలు అలా వచ్చాయి అనమాట. ఆ ధనం అంతా కూడా నేను ఏం చేసేవాడిని అంటే విచ్చలవిడిగా ఖర్చు పెట్టుకోవడం, చేతిలో డబ్బు రావడం, ఇంకా రకరకాల ఆలోచనలు, రకరకాల వ్యసనాలు, త్రాగుడు, తిరుగుడు, వ్యభిచారం, బహుభయంకరమైనటువంటి వ్యభిచారం, బహుభయంకరమైన డ్రగ్ అడిక్షన్ నేను అనమాట. బాగా డ్రగ్, గంజాయి తాగేవాడిని, ఇంకా మత్తు పానీయాలు విపరీతంగా తీసుకునేవాడిని. ట్వంటీ ఫోర్ అవర్స్లో దాదాపుగా ఫిఫ్టీన్ అవర్స్ మత్తులోనే ఉండేవాడిని. ఎవరిని ఎవరు ఎవరిని ఎలా తిట్టేవాడినో నాకు అర్థమయ్యేది కాదు.
ఓకే.
దూషించేవాడిని, కొట్టేవాడిని, రకరకాలుగా హింసించేవాడిని. అదే రీతిగా ఇంట్లో కూడా ప్రవర్తించేవాడిని. మాకెందుకు పుట్టాడు అసలు, ఇలా అవుతాడని తెలిస్తే పురిట్లో నేను చంపేస్తాను అని అనుకున్న సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. మా తల్లిదండ్రులు తల్లిదండ్రులు దూషించేవాడిని, వాడిని గా వారిని గాయపరిచేవాడిని. అంత భయంకరంగా జీవించే నన్ను ఒకరోజు దేవుడు ఆశ్చర్యకరంగా నా జీవితంలో తన వెలుగుని ప్రసరింపజేశారు. నాకు యేసుక్రీస్తు వారంటే బహు ద్వేషం. ఆయన నన్నేమి చేయలే, కానీ యేసుక్రీస్తు వారంటే బహు భయంకరమైనటువంటి తిరుగుబాటు. అంటే తెల్లోళ్ళ దేవుడని, ఇంగ్లీష్ వాళ్ళ దేవుడని, ఆయనకంటూ ఒక స్వరూపం ఉండదని ఇట్లా దూషించేవాడిని. పాస్టర్స్ని కూడా దూషించేవాడిని, ఎగతాళి చేసేవాడిని. నాకు అపాయకరమైన సందర్భం ఒకటి వచ్చింది బ్రదర్. కాలుకి ఇన్ఫెక్షన్ అయింది, ఒక సూది గుచ్చుకోవడం వల్ల, అంటే మేకు లాంటిది గుచ్చుకోవడం వల్ల ఇన్ఫెక్షన్ అయింది. ఇన్ఫెక్షన్ అయిన తర్వాత ఒక వన్ వీక్ నేను మత్తులోనే ఉండే ఉండేవాడిని కాబట్టి పట్టించుకోలేదు దాన్ని, కాలుని పట్టించుకోకపోయేసరికి పూర్తిగా సెప్టిక్ అయిపోయి తాటికెలాగ నల్లటి తాటికెలాగ అయిపోయింది.
ఓకే.
హాస్పిటల్కి వెళ్తే ఇన్ని రోజులు ఏం చేశారు, ఇమీడియట్లీగా కాలు తీసేయాలి, మీ కాలు పనికిరాదు, అన్ని రకాల టెస్టులు చేసాం మేము అని చెప్పి అని అన్నారు. ఇక నాకు ఒక్కసారి ఒక్క క్షణం నా గుండె ఆగిపోయినట్టు అనిపించింది. అయ్యో, నేను నా కాలు తీసి కుంటోడిని అయిపోయి అంత వయసు కూడా నాకు లేదే, ఇరవై ఏళ్ళు కూడా నాకు లేవు, నేను కుంటోడిని ఎందుకు అయిపోవాలి, నేను చచ్చిపోవాలి, వీలైతే చచ్చిపోవాలి, లేదా కాలు నయం అవ్వాలి, ఏదో ఒకటి జరగాలి, అంతే తప్ప నేను కుంటోడిగా జీవించలేనని చెప్పేసి నేను కొలిసిన ప్రతి దేవుణ్ణి, ప్రతి దేవతని ముడుపులు కట్టాను. అంటే నా కాలు తగ్గిస్తే మీ దగ్గరికి వచ్చి వెయ్యి కొబ్బరికాయలు కొడతాను, మూడు కత్తిర్లు తల వెంట్రుకలు ఇస్తాను, గుండు చేయించుకుంటాను, ఏడు సంవత్సరాలు పలానా కొండలకు వచ్చి ఏడు సంవత్సరాలు సంవత్సరం సంవత్సరం వస్తానని ఎన్నో మొక్కులు మొక్కుకున్నా. మొక్కుకున్న తర్వాత మనశ్శాంతి లేదు బ్రదర్, ఆనందం లేదు, సమాధానం లేదు.
ఓకే.
ఆ బాధ ఎంత భయంకరంగా ఉందంటే నా శత్రువులకు కూడా ఆ బాధ రాకూడదు, నన్ను ద్వేషించే వారికి కూడా ఆ బాధ రాకూడదు అని అనే మనసు వచ్చిందనమాట. అంత భయంకరమైనటువంటి పెయిన్ అది, భరించలేకపోయాను. ఇంకా బయటకు వచ్చి హాస్పిటల్లో ఆయన పర్మిషన్ అడిగి ఇప్పుడే వస్తానండి, నా తల్లిదండ్రులు తీసుకొని వస్తానండి అని చెప్పి వచ్చేసి ఆ బస్కి వెళ్ళేవాడిని అనమాట. ట్రావెల్స్లో వాటర్ ఫీల్డ్ ఆ బస్సులో పడుకున్న తర్వాత పడుకొని ఏడుస్తున్నా. ఫస్ట్ టైం బ్రదర్ నాకు, నేను టెన్త్ ఫెయిల్ ఫెయిల్ అయినప్పుడు నేను బాధపడలా, ఎక్కువగా ప్రేమించి మా తాతయ్య చనిపోయారు నేను బాధపడలా, నాకు ఎవరో నన్ను దూషించారు నేను బాధపడలా, ఏమి జరిగినా బాధపడినోడిని ఫస్ట్ టైం నా కళ్ళలో కన్నీరు వచ్చింది. చాలా ఏడ్చుకుంటా ఏం చేయాలో అర్థం కా అర్థం కాని పరిస్థితులు అలా పడుకున్న పడుకొని అన్ని దేవుళ్ళని జపిస్తూ ఉండగా నాకు యేసు ప్రభు మాట కూడా గుర్తొచ్చింది. ఇప్పుడు ఎక్కడైనా టిఫిన్కి వెళ్ళినప్పుడు హోటల్స్లో అన్ని దేవుళ్ళతో పాటు యేసు ప్రభు ఫోటో ఉండడం, విగ్రహాలు యేసు ప్రభు ఉండడం, ఈ రకరకాలు చూసినప్పుడు ఈయన కూడా దేవుడేమో, ఒకసారి ట్రై చేస్తే ఎలా ఉంటుంది, సరే నాకు ఎలా ప్రార్థ వీళ్ళకంటే శ్లోకాలు ఉన్నాయి, మంత్రాలు ఉన్నాయి, ఏవేవో ఉన్నాయి కదా, ఆ దేవుణ్ణి యేసు ప్రభువుని ఎలా అడగాలో తెలియదు అని చెప్పి నాకు వచ్చిన రాని విధానంలో, యేసు ప్రభువా నువ్వు కూడా దేవుడివైతే, నీవు కూడా దేవుడివైతే నా జీవితంలో ఒక అద్భుతం చేయి, నా కాలు నొప్పి తగ్గించు అని చెప్పేసి నేను అడుగుతున్నాను. అడిగానో లేదో అలా మగత వచ్చేసింది బ్రదర్, నిద్ర వచ్చేసింది. అలా ఆనుకున్నాను. ఆనుకున్న వెంటనే దర్శనం వచ్చింది బ్రదర్. దాదాపుగా చాలా యవ్వనస్తుడు, మంచి అందమైనటువంటి వ్యక్తి, మంచి అందమైన ముఖం, ధవలవర్ణుడు రత్నవర్ణుడు అన్నట్లుగా బైబిల్ వివరించింది కదా, అలా కనిపించారు బ్రదర్. నేను అదివరకు చూసిన దేవుళ్ళు దేవతలు వీళ్ళు ఏంటంటే ఆరేసి ఎనిమిదేసి చేతులు, నాలుక బయటకు పెట్టి భయంకరమైన రూపాలతో ఉండేవారు. ఈయన మాత్రం చూసే కొందుకు చూడాలి, చూసే కొందుకు చూడాలనిపించింది. ఆయనతో మాట్లాడాలి, ఆయన మాట్లాడితే వినాలి అనే ఆలోచన కలుగుతుంది నాకు. అప్పుడు నేను అడిగాను, అయ్యా మీరు ఎవరయ్యా అని అడిగాను దర్శనంలో. అడిగితే ఆయన అంటున్నారు, నేనయ్యా నజరేయుడైన యేసయ్యని వచ్చాను, నిన్ను రక్షించడానికి, నిన్ను కాపాడడానికి వచ్చానయ్యా, నువ్వు పిలిచావుగా నన్ను, ఎవరని అడుగుతావే మళ్ళీ మరలా అని అన్నారు. అంటే అయ్యా నా కాలు అయ్యా, కాలు తీసేస్తాను అంటున్నారయ్యా, కాలు తగ్గించయ్యా అని అడుగుతున్నాను నేను. అడుగుతుంటే ఎవరు చెప్పారు నీ కాలు తీసేస్తారని, ఎవ్వరూ నీ కాలు తీయలేరు, నేను నేనున్నాను కదా అని చెప్పి ఆయన ఒళ్ళోకి నా కాలు తీసుకొని మొత్తం ప్రెస్ చేయడం ప్రారంభించారు బ్రదర్. ఏ కాలుకి ఏ రంధ్రంలో నుంచి ఏ రంధ్రం పడటం వల్ల చీము రక్తం నీరు అవన్నీ పేరుకుపోయాయో ఆ రంధ్రంలో నుంచి చీము రక్తం అంతా చెడుగంతా బయటకు వచ్చేస్తుంది. బయటకు వచ్చేసరికి నా కాలు రిలీఫ్ అయిపోతుంది, నొప్పి అంతా తగ్గిపోతుంది. ఆయన వైపు నేను చూస్తున్నాను, ఆయన నా వైపు చూస్తూ అంటున్నారు, నా సేవ చేస్తావా, నా కోసం బ్రతుకుతావా, నా సేవ చేస్తూ నా కోసం బ్రతికితే నిన్ను గొప్ప సాక్షిగా అనేకుల ముందు నిలబెడతానయ్యా అని అన్నారు. నేను నవ్వుకున్నా. అసలు నా ప్రార్థన చేయడమే రాదు, నువ్వెవరో నాకు తెలియదు, నీ గురించి నాకు తెలియదు, అసలు ఏమీ తెలియదు, నీ నీ నిమిత్తం నేను ఎక్కడికి వెళ్ళను, నీ కోసం ఎవరికి చెప్పను, ఏమని చెప్పను అంటే ఇంక ప్రభు నవ్వుతూ అన్నారు, ఖచ్చితంగా నువ్వు ఎప్పుడు పిలిస్తే అప్పుడు నీ దగ్గరికి వస్తానయ్యా, నువ్వు ఏ విషయం గురించి అడిగితే ఆ విషయం నీకు బోధిస్తానయ్యా అని చెప్పారు చెప్పారు బ్రదర్. ఆ క్షణం నా హృదయం తేలికైపోయింది, నాలో ఉన్నటువంటి బలహీనత పోయింది. నేను గ్రహించినప్పుడు ఆశ్చర్యపోయాను, ఏంటి ఇలా చేస్తాడా యేసయ్య, యేసుక్రీస్తు వారు ఎలా చేస్తాడు, ఎంత బాగుంటాడా, నాతో మాట్లాడతాడు, మనుషులతో మాట్లాడతాడు ఆయన. నేను ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా ఆ దేవుడికి నాకు మధ్యలో ఎవరో ఉండి అర్చనలు చేయడము, హోమాలు చేయడం, పూజలు చేయడం, మధ్యవర్తులు ఉండేవారు. కానీ ఈ దేవుడికి మధ్యవర్తులు ఎవరు లేరు. డైరెక్ట్గా నాతోనే మాట్లాడుతున్నాడు, డైరెక్ట్ నా సమస్యతో మాట్లాడుతున్నాడు. ఇంక ఇంకేం కావాలి బ్రదర్ నాకు? యేసుక్రీస్తు వారిని తెలుసుకోవడానికి ఇంకేం కావాలి నాకు?
ఓకే. అంటే అసలు మీకు సువార్త ఎలాగా స్టార్టింగ్ ఎవరు చెప్పారు మీకు? ఎవరు నిన్ను దేవుని వైపు అంటే అక్కడ మాటలు గుర్తు రావటానికి ఎవరో ఒక కారణం అయ్యే ఉంటారు.
నా చిన్నప్పుడు బ్రదర్, మేము మాది గణపవరం, మైలవరం మండలం గణపవరం మాది.
ఓకే.
మా మా అదంతా పల్లెటూరు వాతావరణం. అక్కడ ఆరాధన జరుగుతూ ఉండేది. ఆరాధన జరుగుతూ ఉంటే మాతో పాటు కలిసి చదువుకున్నటువంటి స్నేహితుడు రాజేష్ అని ఒక స్నేహితుడు ఉన్నాడు. చాలా ప్రేమించేవాడు నన్ను.
ఓకే.
తను ఎప్పుడు నన్ను మందిరానికి నడిపించడానికి ఇష్టపడేవాడు. ఒకసారి రా, ఒకసారి వచ్చి కూర్చో, ఏం జరిగిద్దో చూడు, అసలు వాక్యం విను, ఒకసారి పాటలో పార్టిసిపేట్ చేయి, ఏంటో అసలు గ్రహించు అని చెప్పి. అంటే నాకు అదంతా నాన్ సెన్స్ లాగా ఉండేది. ఎంతవరకు మార్చేయడం, ఇక్కడ ఈ మన దేశంలోనే కోట్ల మంది దేవుళ్ళు దేవతలు ఉంటే ఎవరో అడ్రస్ లేని ఎక్కడో విదేశాల దేవుడు మనకెందుకు అని నేను నిర్లక్ష్యం పెట్టేవాడిని బ్రదర్. కానీ నా అపస్మారక స్థితిలో ఆ మాటలే నాకు గుర్తొచ్చాయి. నేను అంటున్నాను, స్నేహితులారా, దేవుని బిడ్డలారా, మనం చేసే చిన్న ప్రయత్నం కూడా ఒక ఒక పెనుమార్పుని, ఒక జీ ఒక మనిషిలో ఒక పెనుమార్పుని తీసుకురాగలదు. కాబట్టి మనకు తోచినంత ఎవరో ఒకరికి చిన్న మాట అయినా దేవుడి గురించి చెప్పడానికి నిర్లక్ష్యం చేయకండి.
ఓకే బ్రదర్, ఇప్పుడు మీరు దేవుణ్ణి ఎరగకముందు అంటే ఈరోజు చాలా మంది చూసుకున్నట్లయితే మాటలు ఎలా వస్తున్నాయి అంటే ఈడేం పని చేతగాక, లేకపోతే బయట ఏమీ రాక దీంట్లోకి వస్తున్నాడు, బైబిల్ పట్టుకొని దీంట్లో తిరుగుతున్నాడు అనేది చాలా మంది అనుకునే ఊహ. అయితే మీ జీవితంలో ఏంటి, మీరు దేవుణ్ణి నమ్ము అంటే ఏమి పని చేతకాక దీంట్లోకి వచ్చారా, లేకపోతే డబ్బులు లేక దీంట్లోకి వచ్చారా, లేకపోతే సంపాదించుకోవడానికి వచ్చారా? ఎందుకని మీరు దేవుని పని చేయాలని అనుకుంటున్నారు?
మంచి ప్రశ్న అడిగారు బ్రదర్, ధన్యవాదాలు. నేను ఎప్పుడైతే యేసుక్రీస్తు అని ఎరిగానో, మందిరానికి వెళ్ళడం ప్రారంభించా, ఆయనకు లోబడటం ప్రారంభించా, బైబిల్ చదవడం, వాక్యాలు వినడం, ప్రసంగాలకు వెళ్ళడం, మీటింగ్స్ వెళ్ళడం ప్రారంభించాను బ్రదర్. అప్పుడు నేను టెన్త్ క్లాస్ ఫెయిల్ అయిపోయానని చెప్పాను కదా. నేను అడిగాను ప్రభుని, ప్రభా మీరు నన్ను దర్శించారు, ఉన్న పలంగా మీ వైపు రావడానికి నాకు మనసు ఉంది, కానీ ఈ సమాజం నమ్మాలి కదా, కాబట్టి ప్రభా ఈ పనికిరాని పాత్రను, ఉపయోగం లేని వాడిని మీరు ఉపయోగకరంగా మార్చి నన్ను మీ సన్నిధిలో, నన్ను మీ పని కొరకు సిద్ధపరచండి అని చెప్పి నేను అన్నాను. అప్పుడు నా దేవుడు నా ప్రార్థన వింటారు. మన దేవుడు ప్రార్థన వినేవారు కదా, నా ప్రార్థన విన్నారు. ఆ సంవత్సరమే సప్లిమెంటరీ టైం వచ్చింది, రాశాను, పాస్ అయ్యాను. పాస్ అయిన తర్వాత ఒక మంచి హాస్పిటల్లో నా మా తాతగారు అక్కడ సెక్యూరిటీ చేస్తారు బ్రదర్. ఆయన నాకు ఫోన్ చేశారు. ఫోన్ చేసి, నువ్వు టెన్త్ క్లాస్ పాస్ అయ్యావు కదా, ఇంకా మోటార్ ఫీల్డ్ ఎందుకయ్యా, చదువులేనప్పుడు వెళ్ళామంటే అనుకోవచ్చు, ఇప్పుడు అవసరం లేదు, రండి రా, నా మాట వినరా, నేను మా దగ్గర ఉండు, నేను దాంట్లో దేనిలో దానిలో పెడతాను నిన్ను అని చెప్పేసి తీసుకెళ్లారు. నేను లోకంలో ఉన్నప్పుడు పాతిక ముప్పై వేలు వచ్చాయి బ్రదర్. ఎప్పుడైతే దేవుణ్ణి నమ్ముకొని దేవుణ్ణి తెలుసుకొని ఆయన కోసం బ్రతకాలని ఎప్పుడైతే జాబులో జాయిన్ అయ్యానో నాలుగు వేలు బ్రదర్ నా శాలరీ, నాలుగు వేలు. అంటే పాతిక ముప్పై వేలు సంపాదించేటప్పుడు వచ్చే రాని సంతోషం, రాని ఆనందం ఈ నాలుగు వేలల్లో వచ్చేది బ్రదర్ నాకు.
ఓకే.
నేను ఇరవై పాతిక వేలు సంపాదించినప్పుడు కూడా నెలాఖరికి వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ ఉండేవి కాదు నా చేతులు, ఏదో ఖర్చు పెట్టేసేవాడిని డ్రగ్స్కో దేనికో దానికి అయిపోయాయి. స్నేహితులు విజయవాడ నుంచి రాజమండ్రి వెళ్ళేవాళ్ళం బ్రదర్ మేము తినడానికి, బైకులు వేసుకొని, అంత తిండిపోతుగా.
ఆహా!
ఇటు చాలా చాలా దూరాలు వెళ్ళేవాళ్ళం త్రాగడానికి, అంత భయంకరం అనమాట. డబ్బులు ఉండేవి కాదు. నాలుగు దేవుణ్ణి నమ్ముకొని దేవుడికి అప్పగించుకొని నాలుగు వేల రూపాయల ఉద్యోగంలో జాయిన్ అయితే నాకు నెల చివరి ఆఖరికి వచ్చేసరికి పదిహేను వందలు వెయ్యి రూపాయలు మిగిలాయి బ్రదర్ నాకు.
ఓకే.
అదొకటి. ఇంకా నేను జాబ్ ప్రారంభించాను. జాబ్ ప్రారంభించిన తర్వాత ఆరు నెలలు ఆరు నెలలకి దేవుడు నన్ను ఇంప్రూవ్మెంట్ చేయడం ప్రారంభించారు. నేను స్టార్టింగ్ స్టార్టింగే అండర్ గ్రౌండ్లో కాఫీ డే దగ్గర ఉండేవాడిని. కాఫీ డే మిషన్ ఉండేది. ఆ కాఫీ డే దగ్గర కప్పులు, కాఫీ కప్పులు తయారు చే కాఫీ తయారు చేసి ఇవ్వడం అనమాట. అంతవరకు ఉన్న అతను దాదాపుగా ఒక పాతికో ఇరవయో తయారు చేసేవారు. నేను వెళ్ళిన తర్వాత ఎనభై, వంద, నూట ఇరవై కప్పులు అమ్మేవాడిని. నా యొక్క విధానాన్ని చూసి, నా యొక్క చురుకుగా ఉండే విధానాన్ని చూసి అక్కడ ఉన్నటువంటి సౌజన్య డాక్టర్ గారు, సౌజన్య డాక్టర్ సౌజన్య మేడం, ఆ మేడం గారు ఏం చేశారంటే, మీరు ఇంత షార్ప్గా ఇంత ఫాస్ట్గా ఉన్నారు కదా, చదువుకున్నారు కదా, టెన్త్ అయింది కదా ఎలాగో, మేమే చదివిస్తాం మేమే చదివిస్తాం ఓటీ టెక్నీషియన్ కూడా మేమే చేయిస్తాం, మా దగ్గరికి రండి అని చెప్పేసి ఓటీలోకి తీసుకున్నారు. ఆపరేషన్ ఓటీ అంటే ఆపరేషన్ థియేటర్లోకి తీసుకున్నారు.
Okay.
ఇంకా చూడండి బ్రదర్, దేవుడు ఎంత జ్ఞానం ఇచ్చారంటే, ఎంత శక్తి ఇచ్చారంటే, ఎంత చురుకుదనం ఇచ్చారంటే, ఉదయం ఏడు గంటలకు ప్రారంభిస్తే నైట్ టెన్ వరకు కూడా అదే స్పీడ్తో ఉండేవాడిని, అదే ఉత్సాహం. ఎందుకంటే ప్రభు నన్ను అలసిపోయిన ఇచ్చేవారు కాదు. ఆ నాలుగు వేలు కాస్త పదివేలు అయింది, పదివేలు కాస్త ఇరవై వేలు, అలా అంచెలు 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 అంచెలుగా ఫైవ్ ఇయర్స్లో బ్రదర్ నాకు డెబ్బై వేల రూపాయలు జీతం అయిపోయింది. డెబ్బై వేల రూపాయలు. ఈ ఎం బైపీసీ రాసేసాను, దాంట్లోనే బైపీసీ వారే కట్టినాను రాయించారు, తర్వాత ఓటీ టెక్నీషియన్ రాయించారు. ఇంకా మామూలు కాదు, తల తల దగ్గర నుంచి పాదాల వరకు ఏ సర్జరీకైనా అసిస్ట్ అవుతాను నేను, దేనికైనా Body parts ఏదైనా చెప్పగలుగుతాను.
Okay. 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 Okay.
డెబ్బై వేల రూపాయల జీతం అయిన తర్వాత మరలా నన్ను ప్రభు దర్శించారు బ్రదర్.
Okay.
ఇదిగో నువ్వు పనికిరాని వాడిని అని నువ్వు అనుకున్నావు కదా, ఈ రోజు నువ్వు పనికొచ్చేవాడిగా మారావు. ఇప్పుడు చెప్పు, నేను దేవుణ్ణి అని చెప్పు అందరికీ, నేను ఏదైనా చేయగలనని చెప్పు అందరికీ, యూత్ దగ్గరికి వెళ్ళు, యవనస్తుల దగ్గరికి వెళ్ళి చెప్పు, నువ్వు మినిస్ట్రీ స్టార్ట్ చేయని ప్రభు అన్నారు బ్రదర్.
Okay.
నా వయసు చూస్తే చిన్నదే, నాకు ఎందుకు అంటే ఆయన ఆయన ఇచ్చే శక్తి మీద ఆధారం పడే అవగాహన ఉంది, కానీ ఎలా స్టార్ట్ చేయలేదు నాకు అవగాహన లేదు.
Okay.
అప్పుడు ప్రభు మీద ఆధారపడ్డాను బ్రదర్, ఆధారపడ్డాను. వెంటనే మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయిన తర్వాత ఇంకా వస్తాయి కదా బ్రదర్ ఒడిదుడుకులు. నేను ఒడిదుడుకులు కూడా పార్ట్ ఆఫ్ ఏంటంటే, నేను ఎప్పుడైతే సేవ చెయ్యాలి అని నేను అనుకున్నానో ఇంట్లో వ్యతిరేకతలు వచ్చేసినాయి బ్రదర్.
అదే ఇప్పుడు చాలా మంది చూసుకున్నట్లయితే ఇదే సేవ అనగానే ఏదో వైట్ అండ్ వైట్ బట్టలు వేసుకోవటం, షూ వేసుకోవటం, బైక్ వేసుకోవటం, ఆ డబ్బులు బాగా వచ్చేస్తున్నాయి పాస్టర్ అనగానే అందరు గౌరవిస్తారని చాలా మంది ఆలోచన ఉంది. కానీ వాళ్ళకి తెలియని సత్యం ఏంటంటే, చెప్పండి చెప్పండి.
ఒక మాట ఒక మాట చెప్తాను బ్రదర్. మీరు అందరూ బ్రదర్ అనుకున్నట్టే అనుకున్నారు కదా, అయితే నేను చెప్పాలనుకుంది ఏంటంటే, ఎప్పుడైతే డెబ్బై వేల రూపాయల శాలరీ విడిచిపెట్టి సేవ మినిస్ట్రీ చెయ్యాలి అనుకున్నానో, నా భార్య నన్ను విడిచిపెట్టేసింది బ్రదర్. ఇద్దరు పిల్లలు, చిన్న పిల్లలు వేసుకొని, చిన్న చిన్న పిల్లలతో నువ్వు సేవ ఎలా చేస్తావు, జాబ్ వదిలేసి సేవ చేస్తానంటే మనకి మనుషులు లేరు, విశ్వాసులు లేరు, ఏమీ లేదు, ఒక మందిరం లేదు, ఒక సపోర్ట్ లేదు, నువ్వు ఎలా చేస్తావు అని నా భార్య నన్ను విడిచిపెట్టేసింది బ్రదర్. విడిచిపెట్టేసి అక్కడికి వెళ్ళి పోలీస్ కేసులు పెట్టడం ప్రారంభించింది. అంటే ఎలాగన్నా భయపెట్టన్నా తన యొద్దకు నన్ను తీసుకెళ్ళాలి అని. కానీ నాకు దేవుడిచ్చిన తలంతు అక్కడికి వెళ్ళి ఉండడం కాదు కదా, నేను సేవ చేయాలి, దేవుని కొరకు బ్రతకాలి అని తీర్మానం తీసుకున్నాను. ఎందుకంటే అంతకుముందు నేను లోకంలో జీవించాను కదా, లోకంలో నా కొరకు ట్వంటీ ఫోర్ అవర్స్ నా కొరకే బ్రతికాను. ఇప్పుడు కనీసం టెన్ అవర్స్ అయినా ఆయన కోసం పని చేయాలి అని చెప్పేసి అనుకున్నా. కానీ నా భార్య నా పిల్లలు విడిచిపెట్టి వెళ్ళిపోవడం, కేసులు కోర్టుల వరకు వెళ్ళిపోయింది బ్రదర్ నా సమస్య.
వస్తావా విడాకులు ఇచ్చేయమంటావా, వస్తావా విడాకులు ఇచ్చేయమంటావా, వస్తావా నేను జైల్లోనే పెట్టమంటావా అని చెప్పేసి మాట్లాడితే, నీ ఇష్టం నువ్వు ఏదైనా చేసుకో, నేను మాత్రం నా దేవుడిని విడిచిపెట్టనాను అన్న. పంతొమ్మిది కేసులు పెట్టారు బ్రదర్.
ఓకే.
పంతొమ్మిది కేసులు. అసలు పోలీసు అధికారితో మాట్లాడడానికి నేను ఇష్టపడను, ఎందుకంటే వాళ్ళతో మాట్లాడే ఏముంటాయి మనకి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడి ఏముంటాయి మనకి, ఏముండవు. వాళ్ళతో మాట్లాడడానికే ఇష్టపడను నేను. వారంలో రెండు సార్లు స్టేషన్కి వెళ్ళాల్సి వచ్చింది. ఒకరోజు స్టేషన్లోనే ఉన్నాను బ్రదర్, ఉదయం నుంచి రాత్రి వరకు స్టేషన్లోనే ఉన్నాను ఒకరోజు.
ఓకే.
అంత భయంకరంగా తీసుకెళ్ళిపోయింది. ఇంకా నేను పోలీస్ కేసులు, కోర్టులు, లాయర్లు అని తిరుగుతుంటే నా తల్లిదండ్రులు కూడా ఏమన్నారంటే, వాళ్ళు కూడా విసుకొచ్చి, నీ బాధ నువ్వు పడు, నువ్వు ఉద్యోగం చేయకుండా నీ అంతకు నువ్వే రోడ్డు మీదకి వచ్చేసు, నిన్ను బాగు చేయడం మా వల్ల కాదు, నీ బాధ నువ్వు పడు అని చెప్పేసి వాళ్ళు కూడా ఇంట్లో నుంచి తరిమేశారు బ్రదర్. భార్య రాని వాళ్ళ అమ్మ నాన్న తరిమేశారు. ఇంకా నా సిచ్యువేషన్ డౌన్ అవ్వడం బట్టి నాకు ముప్పై మంది ఫ్రెండ్స్ సర్కిల్ ఉండేది బ్రదర్. ముప్పై మంది ఫ్రెండ్ సర్కిల్.
ముప్పై మంది. ఓకే.
నేను ఫోన్లోనే చేసేవాడిని. చికెన్ కావాలంటే ఫోన్లోనే, ఇంకేది కావాలన్నా సిట్టింగ్ ఏర్పాట్లు కావాలంటే ఫోన్లోనే, ఇంకేం చేయమంటావు ఇంకేం చేయమంటావు అని అడిగే నా స్నేహితులు రోడ్డు మీదకి నేను వెళ్ళిపోయాను బ్రదర్. చెట్టు కిందకి వెళ్ళిపోయాను. నాకున్న చిన్న సామాను, నాకున్న రెండు జతల బట్టలు తీసుకొని, ఆ బైబిల్ తీసుకొని చెట్టు కిందకి వెళ్ళిపోయి ఫోన్ చేస్తే ఒక్కరు ఎత్తట్లేదు బ్రదర్. ఒక స్నేహితుడికి ఫోన్ చేశాను, చేసి నాకు ఏదైనా సహాయం చేయొచ్చు కదా, నా వల్ల నువ్వు చాలా సహాయం పొందుకున్నావు, నాకు ఏదైనా సహాయం చేయొచ్చు కదా అంటే, నాకు భార్య పిల్లలు ఉన్నారయ్యా, నన్ను ఏం చేయమంటావు, నీ బాధ నువ్వు పడని పెట్టేశాడు. ఎంతమందికి ఫోన్ చేసినా లిఫ్ట్ చేయలేదు బ్రదర్. ఒక స్నేహితుడు నేను చెట్టు కింద ఉండడం ఒక స్నేహితుడు చూశాడు, రోడ్డు మీద వెళ్తున్నాడు, నేను చెయ్యి ఆపా, ఆపరా ఒకసారి ఆపరా అని. నువ్వెవరో నాకు తెలియదు, కొత్త వ్యక్తి అన్నట్టు చూసుకుంటూ వెళ్ళిపోయాడు బ్రదర్. బైబిల్ పట్టుకున్నందుకు, దేవుణ్ణి నమ్మి దేవుని సేవలోకి వచ్చినందుకు బ్రదర్. నేను సంపాదించిన వాళ్ళు అందరూ నేను పిలవకపోయినా ఫోన్ చేసేవాళ్ళు, పిలవకపోయినా మా ఇంటికి వచ్చేవాళ్ళు, గిఫ్ట్లు ఇచ్చేవాళ్ళు. నా ఇంట్లో ఎన్నో షర్ట్లు ప్యాంట్లు ఉన్నా వాళ్ళు గిఫ్ట్ తీసుకొచ్చి షర్ట్లు ప్యాంట్లు ఇచ్చేవాళ్ళు, విలువైన వాచీలు ఇచ్చారు, విలువైన ఫోన్లు ఇచ్చారు, విలువైన గిఫ్ట్లు ఇచ్చారు. నేను ఎప్పుడైతే పేదరికంలోకి వెళ్ళిపోయానో, నేను ఎప్పుడైతే పడిపోయానో ఒక్కరు నన్ను చూడలేదు బ్రదర్. నా స్నేహితులారా, సేవ చేయడం అంటే తెల్ల షర్టు వైట్ అండ్ వైట్ వేసుకొని లేకపోతే లగ్జరీగా తిరగడం కాదు. ఒకసారి నా జీవితాన్ని చూడండి బ్రదర్. ఏసీలో ఉన్న నేను, పంచభక్ష పరమాన్నాలు తినే నేను, ఫోన్ కాల్తో ఏదైనా చేయగలిగిన నేను, కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టగలిగిన స్థామ స్తోమత కలిగిన నేను రోడ్డు మీదకి వచ్చేసాను బ్రదర్. ఆయన గ్రంథాన్ని చదువుతూ ప్రార్థన చేసుకోవడం ప్రారంభించాను. రెండు రోజులు చెట్టు కిందే ఉన్నా. ఎవరింటికి వెళ్తే ఎవరు రాణిస్తారు? మీ ఇంటికి మీ ఇంటికి వస్తే మహా అయితే అన్న అని లేకపోతే బ్రదర్ అని ఒక రెండు రోజులు ఉంచుకుంటారు. మూడో రోజు నేను భారం అవుతాను లేదు, ఎందుకంటే మీ వ్యాపకాలు మీకుంటాయి, మీ పనులు మీకుంటాయి. నేను ఎవరింటికి వెళ్ళదలుచుకోలేదు బ్రదర్. ప్రభు నన్ను ఇక్కడ నడిపించారు, ఇక ప్రభువే నన్ను ఆయన దగ్గరికి నన్ను నడిపించు. ఏది చేసినా నా ప్రభు కోసం నేను బ్రతకాలి అని అనుకున్నాను బ్రదర్. నా దగ్గర ఉన్న సర్టిఫికెట్లన్నీ చింపేశాను బ్రదర్.
నా దగ్గర నేను సంపాదించాను, చదివి సంపాదించిన సర్టిఫికేట్లు అన్నీ చింపేశాను, పే స్లిప్పులు చింపేశాను, మొత్తం. అంటే మరలా నేను లోకం వైపు, మరలా నేను ఉద్యోగం వైపు చూడకూడదు, నేను దేవుని వైపే చూడాలి అని మొత్తం జీరో చేసేసాను బ్రదర్. నా ఫోన్లో రెండు రూపాయలు ఉన్నాయి బ్రదర్, డబ్బులు రెండు రూపాయలు. ఏం చేయాలి, ఒక టీ తాగడానికి కూడా లేవు బ్రదర్. రెండు రోజులు అలాగే వేదనతో ప్రార్థన చేసుకుంటున్నాను, మోకరించి అలాగే ప్రార్థన చేసుకుంటున్నాను. ఎన్నో వాహనాలు వెళ్ళిపోతున్నాయి, బైకులు వెళ్ళిపోతున్నాయి, అందరూ వెళ్తున్నారు, వస్తున్నారు, చూస్తున్నారు, పోతున్నారు. ఎవ్వరు కూడా వచ్చి ఏంటి ఇక్కడ ఉన్న ఎవరు నువ్వు అని అడగలేదు బ్రదర్ నన్ను. మంచినీళ్ళు లేవు తాగడానికి. ఒక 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 టూ అవర్స్ త్రీ అవర్స్ వర్షం కూడా పడింది బ్రదర్, వానపాములు. అలాంటి సిచ్యువేషన్ అక్కడే మోకరించి ప్రార్థన చేసుకుంటున్నాను. నేను అడుగుతున్నాను, ప్రభు నేను ఎక్కడ సేవ చేయాలి, నీకోసం నేను ఎక్కడికి ప్రయాణం చేయాలని ప్రార్థన చేస్తున్నాను. ప్రార్థన చేస్తుంటే ఒక పాస్టర్ గారు చూశారు బ్రదర్ నన్ను, దైవజనుడు చూశారు బ్రదర్.
ఓకే.
దైవజనుడు చూసి, నిన్న చూశాను, ఈ రోజు చూశాను, ఎవరయ్యా నువ్వు అని ఆయన కారు ఆపి నా దగ్గరికి వచ్చారు బ్రదర్. వచ్చి అని నేను చెప్పాను, ఇలా నాది ఇలాంటి సమస్య అండి, ఇలా ఇలా అని. ఓ పిచ్చోడా, ఏ మందిరానికి వెళ్ళకూడదు నీవు, నువ్వు దైవజనుడు కదా, ఏ మందిరానికి వెళ్ళకూడదు, మేము చెప్తాం కదా, మేము ఉన్నాంలే రండి అని అంటే నేను రానని చెప్పాను బ్రదర్. చాలా బలవంతంగా తీసుకెళ్లారు, వాళ్ళ మందిరంలోకి తీసుకెళ్లారు బ్రదర్. మందిరంలోకి తీసుకెళ్ళిన తర్వాత నైన్ మంత్స్ దాదాపుగా పదమూడు నెలలు అక్కడే ఉన్నాను బ్రదర్.
ఓకే.
పదమూడు నెలలు ఆ మందిరంలోనే ఉన్నాను. మహా అయితే శుక్రవారము సండే, ఫ్రైడేనో సండేనో పట్టించుకునేవారు, అప్పుడే పెట్టేవారు. మిగతా రోజులు ఏమి ఉండేది కాదు బ్రదర్. వారం అంతా ఏం తినకుండా, తిండి లేదు, ఆకలేస్తా ఉండేది. లేనప్పుడే ఆకలి ఎక్కువ అన్నట్టుగా ఎంతో ఆకలేస్తా ఉండేది బ్రదర్. పలకరించేవారు లేరు. సంవత్సరం అంటే పదమూడు నెలలు, దాదాపు పద్నాలుగు నెలలు భార్య లేక, పిల్లలు లేక, తల్లిదండ్రులు లేక, పట్టించుకోక, స్నేహితులు పట్టించుకోక ఎలా ఉంటుంది చూడండి. సేవ ఈజీయా బ్రదర్? సేవ ఈజీయా?
అదే
చాలా కష్టం బ్రదర్.
ఓకే, ఇప్పుడు అయిపోయింది కదా. తర్వాత దేవుడు మీ జీవితంలో చేసిన గొప్ప మేలులు ఏంటి? ఎందుకనిగా మీరు పూర్తిగా ఆయనకు లోబడి ఉన్నారు? మీరు జీవితంలో ఇది నా జీవితంలో దేవుడు చేసిన గొప్ప కార్యము అని మీ జీవితంలో జరిగిన కార్యాలు ఏంటి?
మొట్టమొదటి కార్యం ఏంటంటే, లోకంలో ఉన్న నన్ను తన రక్తముతో కొన్నాడు ప్రభు. ప్రభు నన్ను కొన్నాడు బ్రదర్. అది అద్భుతం, అది చాలా అద్భుతం, దానికి సాటి ఇంకేది లేదు. ఒకటి. రెండోది, నా భార్య పంతొమ్మిది కేసులు పెట్టింది కదా బ్రదర్. ఈ పద్నాలుగు నెలలు స్టేషన్కి వెళ్తూనే ఉన్నాను, కోర్టులకు వెళ్తూనే, వాయిదాలకు వెళ్తూనే ఉన్నాను. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా దూషించేవాళ్ళు బ్రదర్. పోలీసులు కానీ, కోర్టులో ఉన్న లాయర్సే కానీ దూషించేవాళ్ళు బ్రదర్. పంది కన్నట్టు ఇద్దరు పిల్లల్ని కన్నావు కదరా, రోడ్డు మీద వదిలేసావంట కదరా అనేవాళ్ళు బ్రదర్. ఇద్దరు పిల్లల్ని ఎందుకు కన్నావురా, మదమెక్కి కన్నావా, ఎవడు కనమంటే కన్నావురా, ఆ పిల్ల భవిష్యత్తు ఏంట్రా, చేతగానోడా అన్నారు బ్రదర్. అన్నీ పడ్డా. స్నేహితులు దూషించారు బ్రదర్. మా ఊరు వెళ్తే నా చుట్టుపక్కల వాళ్ళు నా చుట్టుపక్కల వాళ్ళు దూషించారు బ్రదర్.
వాడికే దిక్కు లేదు, ఎవడికి చెప్తాడు వాక్యం, వాడికే దిక్కు లేదు, ఇంకెవడికి వెళ్ళి బోధిస్తాడని చెప్పి నన్ను దూషించారు బ్రదర్. మొహం మీద దూషించారు. అవన్నీ లైట్ తీసుకున్నాను. ప్రార్థన చేస్తున్నాను బ్రదర్. ప్రార్థన చేస్తుంటే ప్రభు నాతో మాట్లాడారు, నేను నీ భార్యను తీసుకొస్తాను, ఏ చేత్తో అయితే కేసులు రాసిందో, ఏ చేత్తో అయితే నీ మీద పిటిషన్ వేసిందో ఆ చేత్తోనే ఆ కాగితాలు చింపేలాగా, ఆ కేసులు కొట్టించే కొట్టివేసేలాగా నేను చేస్తానని అన్నప్పుడు మొదటగా నమ్మడానికి కొంచెం ఆలోచించినా నమ్మాను బ్రదర్. ప్రార్థన చేసుకున్నాను. కొన్ని వందల రోజులు ఉపవాసాలు ఉన్నాను బ్రదర్.
ఓకే.
ఒక టెన్ డేస్ ఉపవాసాలు ఉంటాం, వన్ డే తినడం, ట్వంటీ డేస్ ఉపవాసం ఉంటాం, ఓ టూ త్రీ డేస్ తినడం, అట్లా కౌంట్ చేసుకుంటే కొన్ని వందల రోజులు ఫాస్టింగ్ ఉన్నా. ప్రార్థన చేస్తున్నాను బ్రదర్. ఈ లోపు నాకు దేవుడు సంఘాన్ని ఇచ్చాడు బ్రదర్. దాదాపుగా ఇరవై మంది వరకు వచ్చేవాళ్ళు. అక్కడ చేస్తున్న ఇంకో చోట మళ్ళీ సంఘాన్ని ఇచ్చాడు బ్రదర్. అక్కడ ఒక పదిహేను మంది వరకు వస్తూ ఉండాలి.
Okay.
ఇక ఇదే నా లైఫ్ అనుకున్నా. ప్రార్థన చేస్తున్నాను, వారిని ఆత్మీయంగా నడిపిస్తున్నాను, దేవుడు నా నాతో మాట్లాడిన దేవుడు వారితో కూడా మాట్లాడుతున్నారు. ఇది ఒక అద్భుతం బ్రదర్. మూడవది ఏంటంటే నా భార్యతో దేవుడు మాట్లాడారు బ్రదర్.
ఓకే.
ఈ మోచిప్ప ఉంటది కదా, నీ మోచిప్ప, అది పక్కకు తొలగిపోయింది బ్రదర్ నా భార్యకి.
ఓకే.
డాక్టర్ దగ్గరికి వాళ్ళు వాళ్ళ పేరెంట్స్ తీసుకెళ్తే వాళ్ళు ఎప్పుడో అరవై యాభై అరవై ఏళ్ళ వాళ్ళకి జరగాల్సినటువంటి మోకాలు నీకు ఇప్పుడు జరిగిందని చెప్పని అన్నారు బ్రదర్. అనిన తర్వాత ఇంకా ఒళ్ళంతా కురుపులు రావడం, తనకి బలహీనం అయిపోవడం, నరాల వీక్నెస్ రావడం, ఎక్కడ పడితే అక్కడ పడిపోవడం. ఇంకా తను కూడా ఏదో జాబ్ చేసేది బ్రదర్, ఈ మధ్య కాలంలో జాబ్ చేసేది, ఆ జాబ్ కూడా పోయింది. ఇక పని చేయకూడదని డాక్టర్లు చెప్పారు, మందులు వాడాలని చెప్పారు. ఇట్లా రకరకాలుగా తనని తను హింస పడటం ప్రారంభించింది బ్రదర్. ఇంక ఎప్పుడైతే ఇంకా దేవుడు తనను కూడా దర్శించారు, తనతో కూడా మాట్లాడారు, ఇక తనంతట తానే వచ్చేసింది బ్రదర్ నా దగ్గరికి.
మీ దగ్గర.
దేవునికి స్తోత్రం.
ఓకే.
తనంతట తానే నా దగ్గరికి వచ్చేసింది. వచ్చే ముందు కూడా నాకు నాతో దేవుడు మాట్లాడారు బ్రదర్. తను వస్తుంది, నువ్వు స్వీకరించు, ఏ మాత్రం కూడా బాధ పెట్టుకోమాకు, తను నిన్ను బాధపరిచిందని, తన మీద తను నీ మీద కేసులు పెట్టిందని నువ్వేమని దేవుడు నాతో మాట్లాడారు బ్రదర్.
ఓకే.
కానీ ఈ చిన్న వయసులో అంత ఓర్పు, అంత సహనం దేవుడే నాకు అనుగ్రహించారు బ్రదర్. వచ్చింది. వచ్చిన తర్వాత ఇంకిద్దరం కలిసి ప్రార్థన చేయడం ప్రారంభించాను బ్రదర్. నా చేతితో నేను బాప్టిజం ఇచ్చాను బ్రదర్ తనకి.
ఓకే. ఓకే.
నా చేతితో నేను బాప్టిజం ఇచ్చాను. ఆ ఇచ్చిన తర్వాత నేను ప్రార్థన చేసుకుంటుంటే దేవుడు తనతో మాట్లాడారంట మరలా, ఇదిగో నా సేవకుడి మీద నువ్వు కేసులు పెట్టావు కదా, వాటి సంగతి ఏంటి అని.
ఓకే.
తను నా దగ్గరికి వచ్చాక కూడా ఒక వాయిదాకి వెళ్ళొచ్చాం, కోర్టు వాయిదాకి వెళ్ళాలి కదా బ్రదర్, మరి వెళ్ళొచ్చాం.
అవును.
వెళ్ళొచ్చిన తర్వాత తను ఆలోచించింది, ఇంక మన ఇద్దరం కలిసాం కదా, మంచిగా ఉన్నాం కదా, ఇంకెందుకు ఈ కేసులు కోర్టులు ఇవన్నీ, పదా నేను వెళ్ళి నేను చెప్తాను అని చెప్పేసి స్టేషన్కి తీసుకొచ్చింది బ్రదర్. స్టేషన్ తీసుకొచ్చి ఆ ఎఫ్ఐఆర్ ఉంటుంది కదా, తన చేతులతోనే తను చింపేసింది బ్రదర్.
ఆమేన్.
దేవునికి స్తోత్రం. మరలా కోర్టుకి తీసుకెళ్ళింది బ్రదర్. వాయిదా వచ్చినప్పుడు సెకండ్ వాయిదా వచ్చింది, ఇద్దరం కలిసి కోర్టుకు వెళ్ళాం. కోర్టుకు వెళ్ళిన తర్వాత లేడీ జడ్జి గారు బ్రదర్, మా నువ్వు లేడీ జడ్జి గారు ఉండేవారు.
ఓకే.
వారు మా పేర్లు పిలవగానే మేము ఆవిడ ఎదుటి నిలబడ్డాం. దగ్గరికి రండి అని అన్నారు. దగ్గరగా వెళ్ళాం, ఇద్దరం వెళ్ళాం. మొదటగా నన్నే అడిగారు బ్రదర్, తన్ని తను మీ ఇద్దరు కలిసిపోయారా, తను నీ జీవితంలోకి రావడం నీకు ఇష్టమేనా అని అడిగారు బ్రదర్. నాకు ఇష్టమేనని చెప్పాను అన్నాను. ఆమెను కూడా అడిగారు, మీరిద్దరు మంచిగా ఉంటారా, మరలా కేసులు పెట్టుకుంటారా, ఇబ్బంది ఏమైనా పడతారంటే మాకు ఏ ఇబ్బంది లేదండి, నాదే పొరపాటు అండి, మేమిద్దరం మంచిగా ఉంటామండి, ఇంకా మీ వరకు మేము రామండి అని తను చెప్పగానే ఇదిగో ఇప్పుడే కేసు కొట్టేస్తున్నాను అని చెప్పేసి ఇంకా ఏదో ఉంటది కదా మొత్తానికి చేశారు బ్రదర్.
ఓకే ఓకే ఇంకా మూడోది ఏంటంటే ఎవరైతే మిమ్మల్ని దూషించారో వాళ్ళ ద్వారా మంచి గృహాన్ని దేవుడు కట్టి.
అద్భుతమైన దేవుడు బ్రదర్ నా దేవుడు. మా ఎవరు అంటే తను కేసులు పెట్టడానికి మా అత్తగారు కొంచెం ఫ్యామిలీ సపోర్ట్ ఉంటేనే కదా వెళ్ళేది.
అవును.
మా అత్తగారికి మాకు గొడవలు అయ్యాయి బ్రదర్. అంటే మాట మాట అనుకునేవారు, దూషించేవారు. మేము వారిని కూడా ఏదో మా ఫ్యామిలీ తరపు నుంచే. ఇంకైతే ప్రభు ఏం చేశారంటే ఆమె హృదయాన్ని తెరిచారు బ్రదర్. ఆమె మంచి చక్కని ఇల్లు కట్టి బహుమతిగా ఇచ్చారు బ్రదర్. వాళ్ళు ఇస్తే మేమివ్వమా అని చెప్పి మా అమ్మ నాన్న వీళ్ళు ఒక గృహాన్ని గిఫ్ట్గా ఇచ్చారు బ్రదర్.
చూడండి, ఎక్కడో చెట్టు కింద ఉన్న ఆయన్ని, వానలో తడిసిన ఆయన్ని, అందరూ వదిలేసిన ఆయన్ని ఎప్పుడైతే దేవుడి నమ్మకం ఉన్నాడో యాభై లక్షలు విలువ చేసి, మొన్న మీరు చెప్తుంటే చాలా ఆశ్చర్యం వేసింది.
అవును అవును బ్రదర్, అవును బ్రదర్,
తను ఎవరైతే దూషించారో వాళ్ళ చేతే స్థలాన్ని కొని యాభై లక్షల చేత ఇల్లు కట్టించి మెయిన్ రోడ్డు అమ్మట ఇచ్చారు.
అవును బ్రదర్.
ఇంకా మీరు అంటే మీ ఎక్స్పీరియన్స్ ఏంటి దేవుని పట్ల?
నా స్నేహితులారా, దేవుని పిల్లలారా, యవనస్తులారా, ఎట్టి పరిస్థితిలో నువ్వు దేవుని వైపు నిలబడితే, నీవు దేవుని వైపు నిలబడగలిగితే దేవుడు నా జీవితంలో చేసిన దేవుడు, అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడు నా జీవితంలో చేసిన కార్యాలు మీ జీవితంలో కూడా చేస్తారు.
యవనస్తులకి మీరు ఏం చెప్తారు?
ఈరోజు కృంగుదల వచ్చిందని బాధపడుతున్నారా? ఈరోజు మిమ్మల్ని ఎవరో ప్రేమించట్లేదని బాధపడుతున్నారా? ప్రేమ ప్రేమలో ఓడిపోయారని చెప్పి బాధపడుతున్నారా? ఏం బాధపడొద్దు. అన్ని ప్రేమల కంటే, అన్ని బంధాల కంటే నా యేసయ్య చాలా గొప్పగా నిన్ను ప్రేమిస్తాడు బ్రదర్. సహోదరి సహోదరులారా, గొప్పగా నిన్ను దేవుడు దీవిస్తారు. నన్ను అంచెలంచెలుగా దీవించబడటానికి కొన్ని నెలలు, కొన్ని రోజులు నాకు సమయం పట్టింది బ్రదర్.
ఓకే,
కొన్ని రాత్రులు పెనుగులాడాల్సి వచ్చింది, కొన్ని రోజులు ఉపవాసాలు ఉండాల్సి వచ్చింది, కొన్ని రోజులు ఒంటరితనాన్ని అనుభవించాల్సి వచ్చింది. కానీ దేవుడు నా జీవితంలో పెను మార్పుని తీసుకొచ్చారు బ్రదర్. మేము కలవడమే కాదు, మా కుటుంబంలో ఇంకా రెండు జతలు విడిపోయి ఉన్నారు అప్పటికే, వారిని కూడా దేవుడు కలిపారు బ్రదర్.
ఆమె మీ ద్వారా మీ ఫ్యామిలీ.
ఉజ్జి మా ద్వారా, మా ఫ్యామిలీ ద్వారా. ఇప్పుడు అనేకులు వాళ్ళలాగా ఉండాలిరా, ఒకప్పుడు వాళ్ళ ఎవడు ఉండకూడదు అని అనుకునేవాళ్ళు నన్ను చూసి, వాడా వాడి వాడి జత వెళ్తే నేను ఊరుకోనని చెప్పాను వాళ్ళు. ఇప్పుడు వాళ్ళలాగా ఉండాలి, వాళ్ళలాగా ప్రార్థన చేయాలి, వాళ్ళలాగా మినిస్ట్రీ చేయాలి అని చెప్పి అనుకుంటున్నారు బ్రదర్.
ఓకే, చూశారు కదా ఫ్రెండ్స్, దైవ సేవకులు చెప్పిన రీతిగా మన జీవితంలో ఎన్నో శ్రమలు రావచ్చు, ఎన్నో ఇరుకులు ఇబ్బందులు రావచ్చు. దేవుడు చూడండి, అతడు దేవుని నమ్ముకోకముందు యాభై వేలు శాలరీ, డెబ్బై వేలు, ఎనభై వేలు వచ్చే శాలరీని వదిలిపెట్టి దేవుని పరిచయం ఎందుకు అంటే దేవుడు తన్ని ఎలాగైతే ప్రేమించాడో ఆ ప్రేమను నలుగురికి పంచడానికి తన జీవితాన్ని దేవుడికి అప్పగించుకున్నాడు.
ఈరోజు నువ్వు కూడా నీ జీవితాన్ని దేవునికి అప్పగించుకో. అది సేవనే కాదు, నీ ద్వారా దేవుడు ఏం ఆశిస్తున్నాడో, పాటల ద్వారా దేవుని మహిమపరచాలనుకుంటున్నాడేమో నీ ద్వారా, వాక్యము ద్వారా, ప్రార్థన ద్వారా, సువార్త ద్వారా దేవుడి నీ నామం నీ నీ ద్వారా దేవుడు మహిమపరచబడాలనుకుంటున్నాడేమో. కాబట్టి అది చేయడానికి నువ్వు వెనక తిరగవద్దు. అవమానాలు వచ్చాయి, నిందలు వచ్చాయి, ఇరుకులు వచ్చాయని వెనక తిరగ చూడు. ఈరోజు చూసుకున్నట్లయితే దైవ సేవకులు ఒక మంచి మందిరాన్ని దేవుడు ఇచ్చారు. ఎవరూ తెలియని ద్వారా బైక్ గిఫ్ట్ ఇవ్వబడింది, గృహాలు గిఫ్ట్ ఇవ్వబడ్డాయి. ఎక్కడైతే అవమానాన్ని పొందాడో, ఎక్కడైతే అపజయం పొందాడో అక్కడే దేవుడు తిరిగి లేపగలిగాడు, అక్కడే దేవుడు నిలబెట్టగలిగాడు. ఎవరైతే దూషించారో వాళ్ళ చేతనే దేవుడు వాళ్ళ దగ్గరికి తీసుకొచ్చే రీతిగా ఈ రోజు అతను నిలబెట్టాడు. అదే రీతిగా నీ జీవితంలో కూడా దేవుడు గొప్ప గొప్ప కార్యాలు చేస్తాడు. ఒకవేళ భార్య నిన్ను వదిలేసి వెళ్ళిద్దేమో, భర్త నిన్ను వదిలేసి వెళ్ళాడేమో, లేకపోతే పిల్లలు నిన్ను పట్టించుకోవట్లేదేమో, ఎవ్వరు కూడా నిన్ను వదిలేసి వెళ్ళిపోయారేమో. కాబట్టి ఏమి మాత్రం కూడా భయపడవద్దు. దేవునికి నువ్వు నమ్మకంగా ఉన్నట్లయితే, దేవుడి ద్వారా నువ్వు బలపరచబడినట్లయితే, ఎవరైతే దూషించారో వారి ద్వారా దేవుడు నిన్ను నిలబెడతాడు. కాబట్టి దేవునికి నమ్మకంగా ఉందాం, యవన ప్రయాణాన్ని కాపాడుకుందాం. ఈ సాక్ష్యము దేవుడు మన వెనుకలో దీవించుగాక.
Praise Lord.